పాలకూర పప్పు సింపుల్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. దీనికోసం నేను రెండు గ్లాసుల పప్పు తీసుకొని నాలుగు కట్టల పాలకూర చాలా చిన్నగా కట్ చేసుకొని బాగా కడిగి ఈ పప్పులో వేసి ఐదారు పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, రెండు గ్లాసెస్ వాటర్ పోసి ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టుకోవాలి. తర్వాత స్మూత్గా అయ్యేలాగా గంటతోటి మంచిగా స్మాష్ చేసుకోవాలి. చింతపండు రసం కూడా వేసి బాగా కలబెట్టి తగినంత సాల్ట్, కొంచెం కారం వేసి బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు పక్కనే తాలింపు కూడా పెట్టుకోవాలి. తాలింపులోకి మెయిన్గా కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లిపాయలు ఉంటే చాలా బాగుంటుంది. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం క్రష్ చేసిన వెల్లిపాయలు, ఆనియను, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, కొంచెం అల్లం వేసి బాగా కలిపి ఇప్పుడు బాయిల్ అవుతున్న పప్పులో వేసామంటే వేడివేడిగా పాలకూర పప్పు రెడీ అయిపోద్ది. ఈ పాలకూర పప్పు అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది.